నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసం ముగుస్తూ ఉన్న నేపథ్యంలో ఖతార్లోని ప్రజలు తమ తదుపరి ప్రయాణ గమ్యస్థానాన్ని ప్లాన్ చేసుకోవడానికి ఈద్ సెలవుల ప్రకటన పైన ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ట్రావెల్ రంగ నిపుణులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈద్ ఆల్ ఫితర్ రంజాన్ సెలవుల కోసం గమ్యస్థానాలను ఎంచుకోవడం మరియు ప్లాన్ చేయడం గురించి వివరాలు అందించారు. మ్యాప్స్ మరియు వోక్స్ హాలిడేస్లో ఆపరేషన్ డైరెక్టర్ హర్షద్ కమరుద్దీన్ గారు మాట్లాడుతూ ఈ సంవత్సరం ఈద్కు సంబంధించి Dubai, Turkey, Kazakhstan, Azerbaijan, Italy, France, Switzerland మరియు థాయిలాండ్లను అత్యధికంగా Qatar ప్రజలు వెళ్లనున్నారని చెప్పి ఈ యొక్క ఈద్ సెలవుల్లో మనం చూసుకుంటే ఈ దేశాలకు ఎక్కువగా వెళ్లి సంతోషంగా ఆనందంగా గడిపేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆయన వెళ్లారు. అలాగే Qatar ప్రజలు ఇస్తాంబుల్, లండన్ మరియు ప్యారిస్ వంటి గమ్యస్థానాలను ఇష్టపడుతూ ఉండగా ఖతార్లోని ప్రవాసులు జార్జియా, కజకిస్తాన్ మరియు అజర్బైజాన్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారని చెప్పి విక్టోరియా ట్రావెల్స్ లోని మార్కెటింగ్ ఆఫీసర్ అహ్మద్ మారూఫ్ గారు మాట్లాడుతూ ఈద్ సెలవుల్లో Dubai, Cairo, London, Paris, Geneva మరియు వియన్నా వంటి నగరాలు ప్రజాదరణ పొందుతూ ఉన్నాయని చెప్పి ప్రస్తుతం ఈద్ సెలవుల పైన Qatar దేశం ఇంకా ప్రకటన చేయకపోవడంతో చాలా మంది ఈద్ సెలవుల ప్రకటన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈద్ సెలవుల ప్రకటన వచ్చిన తర్వాత చాలా మంది తమ యొక్క గమ్యస్థానాలకు వెళ్లేందుకు టికెట్లు బుక్ చేసుకుంటారని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.